హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aadhaar card తొలగింపు అంటూ వస్తున్న ఆరోపణలపై భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ అనగా యుఐడిఏఐ కీలక వ్యాఖ్యలు చేసింది. ఆధార్ డేటాబేస్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామని, తమ నుంచి ఎలాంటి సమాచారం ఉన్నా వెంటనే ప్రజలకు సమాచారం అందిస్తామని తెలిపింది. తప్ప ఆధార్ కార్డులను బట్టి ఎట్టి పరిస్థితుల్లో మాత్రం తొలగించమని యుఐడిఏఐ స్పష్టం చేసింది. ప్రజా ప్రయోజనాల కోసం aadhar card అత్యవసరం కాబట్టే ఆధార్ డేటాబేస్ ఖచ్చితత్వాన్ని కొనసాగిస్తూ ఆధార్దారులకు మార్పులు చేసుకుంటే సంబంధిత డాక్యుమెంట్లు, ఇతర సమాచారం డేటాబేస్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యేలా చర్యలు తీసుకున్నట్లు వెల్లడించింది. అయినప్పటికీ ఆధార్ కార్డుదారులు తలెత్తితే యుఐడిఏఐకి ఫిర్యాదు చేయాలని కోరింది. రాష్ట్రం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందకుండా ఉండేలా యుఐడిఏఐ ద్వారా కేంద్రం ఆధార్ కార్డులను డియాక్టివేట్ చేస్తున్న వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆరోపణలు చేసిన నేపథ్యంలో యుఐడిఏఐపై విధంగా స్పందించింది. కేంద్రం కుట్రపూర్వకంగా తమ రాష్ట్ర ప్రజల ఆధార్ కార్డులను నిరుపయోగం చేస్తుందని వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి అయిన మమతా బెనర్జీ యుఐడిఏఐపై పలు ఆరోపణలు చేశారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తమ రాష్ట్రంలోని ప్రజలు వివిధ సామాజిక సంక్షేమ పథకాల ప్రయోజనాలు పొందకుండా నిరోధించేలా వారి ఆధార్ కార్డులను డియాక్టివేట్ చేయాలని అన్నారు. బీర్భూమ్ జిల్లాలో జరిగిన ప్రజా పంపిణీ కార్యక్రమంలో మమతా బెనర్జీ మాట్లాడుతూ ఆధార్ కార్డు లేని లబ్ధిదారులతో సంబంధం లేకుండా ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాలను తమ ప్రభుత్వం కొనసాగిస్తుందని తెలిపారు. బెంగాల్ ప్రజలను ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అలానే మీకోసం మేము ఉన్నాము అంటూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది. ఆధార్ కార్డులను డియాక్టివేట్ చేస్తున్నారు. బెంగాల్లోని అనేక జిల్లాల్లో అనేక ఆధార్ కార్డులు డియాక్టివేట్ అయ్యాయి. లోక్సభ ఎన్నికలకు ముందు ప్రజలు ఉచిత రేషన్ బ్యాంకుల ద్వారా లక్ష్మీ భండార్ పథకం ప్రయోజనాలను పొందకూడదని కేంద్రం ఉద్దేశమని దీనిని తెలుసుకోవాలని ప్రజలు కోరారు. తన ప్రభుత్వం ఆధార్ కార్డు లేని వారికి సైతం పథకాలను అందించడం కొనసాగుతుందని భరోసా ఇచ్చారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి. Thanks for watching.